గల్ఫ్ ఏజెంట్ చేతిలో మోసపోయిన యువకుడు ఇరాక్ దేశంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నాడు. అక్కడ ఉండలేక స్వదేశానికి తిరిగి రాలేక నరకం అనుభవిస్తున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలానికి చెందిన యువకుడు అజయ్ పద్నాలుగు నెలల క్రితం ఓ ఏజెంట్కు సుమారు మూడు లక్షల వరకు చెల్లించి ఉపాధి కోసం ఇరాక్ దేశానికి వెళ్ళాడు. చివరికి ఏజెంట్ చేతిలో మోసపోయినట్టు తెలుసుకున్న తాను పద్నాలుగు నెలలుగా పని లేక తిండి లేక ఇబ్బందులు పడుతున్నట్టు బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. అక్కడి అధికారులు పాస్పోర్ట్ తీసుకోవడంతో బయట పని వెతుక్కునే అవకాశం కూడా లేకుండా పోయిందని వాపోయాడు. భారత ప్రభుత్వం స్పందించి తనను తిరిగి స్వదేశానికి తీసుకురావాలని బాధితుడు కోరాడు.
నా జగిత్యాల డిస్టిక్ సారంగపూర్ మండలం సారంగపూర్ సార్ నా విలేజ్ సార్. ఇక్కడికి ఏజెంట్ తీసుకొచ్చి నన్ను మోసం చేసిండు సార్. మోసం చేసిండు. ఇంటికాడ పని అన్నాడు. ఇక్కడ తీసుకొచ్చినాక వచ్చిన వారం రోజులకే నన్ను రూమ్ విడిచిపెట్టి పోయిండు సార్. ఆడ ఎక్కడ పోయిండో కూడా తెలియదు సార్. ఫోన్ కూడా రెస్పాన్స్ లేదు సార్. నా పాస్పోర్ట్ కూడా నా దగ్గర లేదు సార్. పని చేసుకుందామన్నా అన్ని నా దగ్గర పైసలు కూడా లేవు సార్. బయటకైనా పని చూసుకుందామని అని పాస్పోర్ట్ ఉంటేనే పని చెప్తారు సార్. అకమ్మ లేదు, పాస్పోర్ట్ లేదు సార్. సార్ ఎట్లనే చేసి నన్ను ఇంటికి తీసుకోవాలి సార్, ప్లీజ్ సార్. నన్ను ఇంటికి తీసుకోవాలి సార్. ఇక్కడ నాకు ఏం లేదు సార్. ఇప్పుడు పని కూడా లేదు సార్. ఇక్కడ పైసలు కూడా ఇంటికాడికి పంపించుకున్నాను సార్. ఇక్కడ ఫుడ్ కూడా నాకు సరిగ్గా లేదు సార్. ఒక్కరోజు కూడా నేను చక్కగా ఫుడ్ లేదు సార్. వన్ ఒక్కసారి తింటున్నా సార్. రోజుకి ఒక్కసారి కూడా తిన్నాను. ఒక్కొక్క రోజులు ఉన్నాయి సార్. తినకుండా పడుకున్న రోజులు కూడా ఉన్నాయి సార్. ప్లీజ్ సార్, నన్ను ఎట్లనే చేసి ఇంటికి తీసుకోవాలి సార్, ప్లీజ్ సార్. బాగా ఇబ్బంది అవుతుంది సార్. ఇక్కడ ఇక్కడ బయటకు పని చూసుకుందామని నాకేం భాష రాదు సార్. ఇక్కడ లోకల్ భాష.